ఓ నా ప్రియ సఖియా, ఓ చెలి, నా కనుల కోవెలలో కొలువైన రూపమా, నా కలల కొలనులో నిత్యం వెలిగే కార్తీక దీపమా, నీ పరువాలన్నీ పదిలమేనా వయసు గూటిలో, నా విరహాలన్నీ ఆవిరులయ్యే నీ ఊహల వేడిలో, అనువంతా నీ తాపాల సెగలే, తపనల తీవ్రతకి తడారిన గొంతుకి ప్రాణం పోసేది నీ భావాల తేనె బిందువులే. ఓ ప్రియా, నా ఎదసడి నీ పేరుతో సరిచేసి, నా మనసంతా కుదిపేసి, నా కనులలో శాశ్వత స్వప్నమై తిష్టవేసి ఎటుపోయావు నన్నిట్టా వదిలేసి. ఓ సఖీ, ఉదయమెంత చీకటో నీ కలచేరని కంటికి, హృదయమెంత ఉప్పెనో నీ మది తీరం చేరని తపనలకు, వెన్నెలెంత వెచ్చనో నీ వడిచేరని ఊహలకి, కాలమెంత కసాయిదో నిన్ను చేర్చని నడకలకి, మరణమెంత పుణ్యమో నిన్ను పొందని జన్మలకి.